రెబల్ స్టార్ ప్రభాస్ ఇంటికి వెళ్లి భారీ షాక్ ఇచ్చారట superstar Mahesh Babu అలాగే నమ్రత. ఇప్పుడు వీటికి సంబంధించిన ఫోటోలు, వీడియోలు సోషల్ మీడియాలో ప్రస్తుతానికి ఎంతో వైరల్గా మారుతూ ఉన్నాయి. ఇక రెబల్ స్టార్ ప్రభాస్ గురించి మనందరికీ తెలిసిందే. అతిథులు వచ్చారంటే తన ప్రవర్తన ఎలా ఉంటుందో తెలుసు. ఇక superstar Mahesh Babu నమ్రత అంటారా, చాలా రోజులు అవుతుందట ఎవరి ఇంటికి వెళ్ళక. అయితే ఇలా పలకరిద్దామని వెళ్ళారట. అంతకంటే ముందుగా రీసెంట్గా ప్రభాస్ మూవీ కల్కి మూవీ రిలీజ్ అయిన విషయం తెలిసిందే. ఆ సినిమాలు అందరూ ఎంతగానో ప్రేక్షకులు ఆదరిస్తున్నారు. భారీ బడ్జెట్తో నిర్మించిన ఆ మూవీ ఊహించిన దానికంటే ఎక్కువగా మరి వెళ్ళడం, మరి భారీ ఎత్తున రిలీజ్ చేయడం లాంటివి జరిగాయి. ఆ సినిమా చూసిన మహేష్ బాబు అలాగే నమ్రత ఇద్దరు కలిసి కూడా మరి ప్రభాస్ ఇంటికి వెళ్ళినట్లుగా తెలుస్తుంది. వెళ్ళి వెళ్ళగానే ప్రభాస్ కూడా అతిథులు వచ్చారని చెప్పి ఆహ్వానించి వారికి కావలసిన ఏర్పాట్లన్నీ కూడా చేశారట. చాలాసేపు అక్కడ ప్రభాస్ ఇంట్లో కూడా కూర్చున్నారట. ఇక ప్రభాస్ కల్కి మూవీ గురించి superstar Mahesh Babu మాట్లాడుకొస్తూ, సూపర్గా ఉంది భయ్యా, నిన్ను ఇలా ఊహించుకోలేదు. ఒకప్పటి సినిమాలకి ఇప్పుడు తీస్తున్న సినిమాలకి చాలా డిఫరెంట్గా ఉంది. అన్ అన్స్టాపబుల్గా అంటే మీరు ఇక ఊహించని విధంగా దూసుకెళ్ళిపోతున్నారు అంటూ కూడా మరి superstar Mahesh Babu ప్రభాస్తో మాట్లాడినట్లుగా తెలుస్తుంది. ఇక ప్రభాస్ ఇంటికి వచ్చిన అతిథులకి భోజనం పెట్టకుండా పంపించరు. అభిమానులకే పెట్టి పంపించే ప్రభాస్ ఇప్పుడు ఇక మహేష్ నమ్రతలకు పెట్టకుండా పంపిస్తారా? వారితో భోజనం పెట్టి మరి మర్యాద చేసి అక్కడ కొద్దిసేపు సినిమాల గురించి మాట్లాడుకొని తిరిగి వెళ్ళిపోయినట్లుగా సమాచారం.